అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? పట్నంలో బస్సు కొన్నారంట దొరగారు అని సంబరంగా చెప్పాడు కొండయ్య. ఎప్పుడు అని అడిగింది నరసమ్మ. నిన్ననే కొన్నారంట కొత్త బస్సు. ఆ బస్సు తనదే అన్నంత గొప్పగా ఇంటెదురుగా ఉన్న రాయి మీద కూర్చొని చెవి వెనకాల దాచుకున్న చుట్టముక్క తీసి వెలిగించాడు. ఏంట్రా కొండోడా, ఏటి విశేషాలు అని నాగలి భుజాన వేసుకుని ఎద్దుల్ని పొలంలోంచి తోలుకొస్తున్న రాజారావు తీరిగ్గా కూర్చొని ఉన్న కొండయ్యని అడిగాడు. దొరగారు బస్సు కొన్నారట రాజారావు సిన్నాన్న అని తన్మయత్వంతో పొగ గాలిలోకి వదులుతూ చెప్పాడు కొండయ్య. ఒరే కొండగా, చెప్పానని మరోలా అనుకోకురా. నువ్వు వయసులో ఉన్నోడివి. ఇలా దొరగారి వెనకాల తిరిగి ఏం సాధిస్తావు చెప్పు. ఏదైనా కూలో నాలో చేసుకుంటే నాలుగు రూపాయలు వెనకాల వేసుకోవచ్చు. రేపు పిల్లాడో పిల్లో పుడితే వాళ్ళని బాగా చూసుకోవాలి కదరా. భుజం మీద కాడిని ఇంకో భుజం మీదకి మార్చుకుంటూ చెప్పాడు రాజారావు. అలా చెప్పు మావయ్య, ఈడికి బుద్ధెప్పుడొత్తదో తెలీదు. పనిలోకెళ్ళు అంటే కొట్టి పారేస్తాడు నిష్ఠూరంగా మొగుడి మొహంలోకి చూసింది నరసమ్మ. ఓసస్, నువ్వు నోరు మూయవోయ్. ఇప్పుడేటైనాది? దొరగారు ఉండబట్టే కదా ఇయాల ఇలా నాలుగు ముద్దలు తింటున్నాం. చిరాగ్గా మొహం పెట్టి భార్య వైపు తిరస్కారంగా చూశాడు కొండయ్య. కొండయ్య మొహం చూశాక అనవసరంగా ఇదంతా కదిపాను అనుకుంటూ అక్కడి నుండి నెమ్మదిగా ఇంటివైపు మళ్ళాడు రాజారావు. రాజారావు ఒకప్పుడు దొరగారి కొలువే సర్వస్వం అనుకుంటూ కుటుంబాన్ని అశ్రద్ధ చేయడంతో విసుగు పుట్టిన అతని పెళ్ళాం రంగమ్మ కొడుకుని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. చేసేది లేక రాజారావు దొరగారి కొలువు మానుకుని మూడెకరాలు పొలం కౌలికి తీసుకుని బుద్ధిగా వ్యవసాయం చేస్తూ తన కాపురం చక్కదిద్దుకుంటూ ఉన్నంతలో సంతోషంగా గడుపుతున్నాడు. రాఘవరెడ్డి దొర ఒక మారుమూల ఊరు కొత్తపల్లికి జమీందారు.
అలాంటివాడు చుట్టుపక్కల పాతిక పైగా ఊళ్ళల్లో రెండు వేల ఎకరాలకు పైగా భూమి ఉన్న ఆసామి. స్వతహాగా ధనవంతుడు కావడంతో చిన్నతనం నుండి కష్టమంటే ఏంటో తెలియకుండానే పట్నవాసంలో చదువుకుంటూ పై చదువుల కోసం మద్రాసు లాంటి పట్నాలు తిరిగి వచ్చి చివరికి ఊరి మీద మక్కువతో ఆస్తులు కాపాడుకోవడం కోసం తిరిగి కొత్తపల్లి చేరుకున్నాడు. తన పూర్వీకుల్లా కేవలం వ్యవసాయాన్ని నమ్ముకుంటే ఎప్పుడైనా మునిగిపోయే ప్రమాదాన్ని ముందే గుర్తించి వ్యాపారంలో కొంత పెట్టుబడి పెట్టి లాభాల దిశగా వ్యాపారాన్ని పరుగులు పెట్టించాడు. అప్పుడే రాజకీయాల్లోకి రావాలనే కోరిక మనసులో తలెత్తడంతో సమితి ప్రెసిడెంట్గా కొన్నాళ్ళు, జిల్లా పరిషత్ చైర్మన్గా మరికొన్నాళ్ళు రాజకీయాలు వెలగబెట్టి వ్యాపారం మూత పడిపోవడంతో పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుడిగా ఉండాలనే సంకల్పంతో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆస్తిని కొంతమేరకు కరిగించేశాడు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆస్తి కరిగించాడే తప్ప ప్రయోజనం లేకపోవడంతో ఊళ్ళో ఆవారాగా తిరిగే కొందర్ని చేరదీసి తన మాటలతో వాళ్ళని తన చుట్టూ తిరిగేలా చేసుకున్నాడు. అప్పుడప్పుడు వాళ్ళ కోసం చిన్న చిన్న పనులు చేస్తూ తన వ్యవసాయ అవసరాలకు వాళ్ళని వాడుకునేవాడు. ప్రతిఫలంగా వాళ్ళకి తిండికి కావలసిన ఏర్పాట్లు తన ఇంటి దగ్గరే చేసి వాళ్ళ దగ్గర మంచి పేరే సంపాదించాడు. ఒకసారి దొరగారి ఇలాగా లోకి అడుగుపెట్టినవాడు తొందరగా అందులోంచి బయటపడలేడు. వాళ్ళకి కావలసిన రుచికరమైన ఆహారం, మందు లాంటివి పోసి తనతో సమానంగా వాళ్ళని చూస్తున్నట్లు భ్రమింపచేస్తూ వాళ్ళని పూర్తిగా వాడుకునేవాడు. రాజారావు దొరగారి కొలువు మానేసి ఊళ్ళో షావుకారు పొలం కౌలుకి తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉండటంతో దొరగారికి కుడి భుజం తెగిపడినంత పనయింది. విధిలేని పరిస్థితుల్లో తన పంచన చేరిన కొండయ్యని రాజారావు స్థానంలో పెట్టాడు దొరగారు. కొండయ్య తెల్లని పంచె, తెల్లని చొక్కా, తెల్లని ఉత్తరీయం ధరించి ఠీవిగా వీధుల్లో నడుస్తూ తానే దొరగారినైనంత గొప్పగా ఊళ్ళ వాళ్ళ ముందు మసిలేవాడు. దొరతో ఏ అవసరం పడ్డా కొండయ్యని ప్రసన్నం చేసుకోవాల్సిందే అనే పరిస్థితికి చేరుకున్నాడు కొండయ్య. దొరగారు బస్సు కొంటే తానే బస్సు కొన్నంత గొప్పగా సంతోషపడ్డాడు కొండయ్య.
ఇదిగో రావుల పిన్నమ్మ, దొరగారు బస్సు కొన్నారు తెలుసా? నెత్తిమీద పెసలు చేను మూటతో వెళ్తున్న రావులమ్మని పలకరించాడు కొండయ్య. ఏట్రా, దొరగారు బస్సు కొన్నారా? నిజమైన బస్సేనా? ఓరి ఓరి, ఎంత చక్కని మాట చెప్పావురా కొండన్నా అంటూ కొండయ్య కేసి సంతోషంగా చూసింది రావులమ్మ. క్షణాల్లో దొరగారి బస్సు గురించి ఊరంతా తెలిసిపోయింది. ఓలమ్మ ఓలమ్మ, నిజం బస్సేనంటావా కొండయ్య అని అడిగాడు లింగయ్య. అవునరా లింగ, నిజం బస్సే అంటూ లింగయ్య అనుమానం తీర్చాడు కొండయ్య. మరే కొండగా, బస్సెలా వత్తదిరా మనూరు? ఆసక్తిగా చెరువు నుండి నీళ్ల బిందె నెత్తిమీద పెట్టుకొని ఊళ్ళోకి వస్తున్న పోస్టు మాస్టారి భార్య రాణమ్మ అడిగింది. బస్సెలా ఉంటదిరా కొండయ్య? అడిగింది ఊళ్ళో సారా వ్యాపారం చేసుకుంటున్న సూరమ్మ. ఇదిగో సూరమ్మ, ముందే చెప్తున్నా, బస్సొచ్చే ఏళకి నువ్వు దుకాణం కట్టేయాల. మనందరం బస్సుకి ఎలకం పలకాల, అంటే స్వాగతం పలకాలన్నమాట అని చెప్పాడు కొండయ్య. ఓలమ్మ, మానూరు దొరగారు ఇంజిన్ బస్సు కొన్నారట. ఇంట్లోపలకి అడుగు పెట్టకుండానే గావుక పె గావు కేక పెట్టాడు సావిత్రమ్మ కొడుకు వెంకటరమణ. వెంకటరమణ ఒక్కడే దొరగారి తర్వాత పెద్ద చదువు చదువుకున్నాడు. ఆ ఊళ్ళో కాలు అవిటితనం వల్ల పెద్ద చదువులు చదువుకోలేదు. కానీ తాను కలెక్టర్ కోర్సు చేద్దామనుకున్నాడని, ఇంట్లో సాగుబాటు లేక ఏడో తరగతి తప్పడంతో చదువు ఆపేయాల్సి వచ్చిందని గొప్పగా చెప్పుకుంటాడు వెంకటరమణ. ఊళ్ళో తనకున్న చిన్న దుకాణాన్ని ఒక పెద్ద దుకాణంలా తీర్చిదిద్ది చుట్టుపక్కల ఊళ్ళల్లో ఇలాంటి దుకాణం లేదనిపించుకోవాలని వెంకటరమణ ఆశ. పోస్ట్ కార్డుల నుండి తాగే మందు వరకు, జ్వరం టాబ్లెట్ల నుండి బలం టానిక్కుల వరకు వెంకటరమణ కొట్లో దొరుకుతుంది. దొరగారి బస్సుకి ఊళ్ళో ఎంత ప్రచారం ఇవ్వాలో అంతకంటే ఎక్కువ ప్రచారం ఇచ్చాడు కొండయ్య. తన ప్రమేయం లేకుండానే చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా దొరగారి బస్సు కోసం ప్రచారం చేశాడు. బస్సు ఎప్పుడెప్పుడొస్తుందా అని ఎదురు చూడటం ఊళ్ళో వాళ్ళ వంతయ్యింది. కారణం, ఆ ఊరికి కరెంటు, రోడ్డు లాంటి సదుపాయాలేవీ లేదు కాబట్టి, బడి తప్ప చెప్పుకోవడానికి ఇంకేమీ సదుపాయాలు లేవు కాబట్టి, కనీసం వీధి కుళాయిలు కూడా లేని పరిస్థితిలో ఉంది ఆ కొత్తపల్లి.
అయ్యగోరు ఊళ్ళోకి బస్సు అడిగెట్టే రోజు ఊరంతా పండగలా అద్దిరిపోవాలా సంతోషంలో ఏదేదో చెప్తున్నాడు కొండయ్య దొరకాళ్ళు నొక్కుతూ. పక్కనే కుర్చీలో కూర్చొని భర్తకి గ్లాస్లో మందు పోస్తోంది రాఘవరెడ్డి దొర భార్యాదేవి. ఆవిడ ఎప్పుడూ ఇల్లు విడిచి బయటికి రావడం ఎవ్వరూ చూడలేదు. కేవలం దొరగారికి బాగా కావలసిన అనుచర గణానికి మాత్రమే అప్పుడప్పుడు దర్శనమిస్తోంది ఆవిడ. భార్యాభర్తలు ఏకాంతంగా ఉన్నప్పుడు దొరగారి కాళ్ళు నొక్కుతూ కూర్చోవడం కొండయ్యకి సరదా.